Mega nine TV Ugadi పంచాంగాన్ని వరంగల్లోని శ్రీ భద్రకాళి ఆలయంలో వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మెగా నైన్ వీక్షకులకు ఎమ్మెల్యేలు ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. మీడియా రంగంలో మెగా నైన్ టీవీ సరికొత్త అధ్యయనానికి తెరతీసిందని, మెగా నైన్ టీవీ ద్వారా ప్రజలకు నిజాలు నిర్భయంగా తెలియజేయాలని వారు అభిలాషించారు.
శ్రీ విశ్వనామ శ్రీ విశ్వవసునామ ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు మెగా నైన్ టీవీ ద్వారా అందరికి కూడా, ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికి కూడా ఈ ఉగాది కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. వారు అలాగే ఈరోజు పంచాంగాన్ని కూడా మా చేతుల మీద ఆవిష్కరించడం జరిగింది. నేను I wish you all the best. ఎందుకంటే రవి కాంచని చోటుకు కవి కాంచునని నిజాలు నిగ్గచ్చిగా తీసుకురావాల్సిన బాధ్యత మా యొక్క మీడియా మీద ఉంది. ఎందుకంటే ఇది రాబోయే తరానికి ఒక మార్గదర్శకాలు కాబట్టి తప్పనిసరిగా we express we definitely we hope that you will bring the reality to the poor people and poorest the people and every person to in the channel అని నేను హోప్ చేస్తూ ఆల్ the best చెప్తున్నాను. Thank you.
Mega channel వాళ్ళకు మరియు మెగా ఛానల్ ద్వారా వరంగల్ ఉమ్మడి జిల్లా ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి ఈరోజు వారి యొక్క పంచాంగ శ్రవణి ఓపెన్ చేయటము, వారు నిజాన్ని నిర్భయంగా ప్రజలకు అందించే విధంగా ముందు ముందు ఉండాలి. మరి ఎన్నో ఉగాదులు ఈ విధంగా సంతోషంగా చేసుకోవాలని చెప్పి మెగా ఛానల్ వాళ్ళకి మరోసారి ధన్యవాదాలు.